ఆహో ఓహో అంటున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇవి చూసి అన్ని పరిస్థితులు ఇంతే. చెప్పుకోవడానికి, సాక్షి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోవడానికి, ప్రజల సొమ్ము దోచుకోవడానికి. రండి, ఇంకా కిందికి వెళ్ళి చూద్దాం రండి. ఇదే ఎన్నంతస్తులకి పిల్లరు ఓ పరిశీలిస్తున్నాం. ఇవే డాక్టర్లు చదువుకునేవా ల్యాబ్లా? ఇవి ఇవి ల్యాబ్లా? మెడికల్ ల్యాబ్లా? ఓపీ సెంటర్ ఇదేనా? డాక్టర్లు కూర్చొని ఆఫీస్ రూము, ఆపరేషన్ థియేటర్లు ఇవేనేమో అన్ని చూడండి.
ఇక్కడ ఇవన్నీ చూపించి ఆమె కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంది అయినా కూడా ఈ యొక్క గ్రౌండ్ ఫ్లోర్ని చూపిస్తూ పని కూడా ఎక్కడ కూడా సాగలేదు, ఇక్కడ పిచ్చి మొక్కలు ఉన్నాయి, ఏముంది అని మాట్లాడుతూ ఉంది ఈ సవిత. అంటే ఒక మంత్రి స్థాయిలో ఉంటూ ఆమె ఇంతవరకు వచ్చి కేవలం ఇది మాత్రమే చూపించి ఈ యొక్క కన్స్ట్రక్షన్స్ అనేది ఎక్కడ కూడా చూపించకుండా రాష్ట్ర ప్రజలందరినీ కూడా తప్పుగా పట్టే విధంగా ఆమె చేస్తూ ఉంది. అంటే నిజంగా ఈమె హాఫ్ నాలెడ్జ్ సవిత అని పెనుగొండ మొత్తము పిలుస్తారు ఆమెని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆమె హాఫ్ నాలెడ్జ్ ఒక మంత్రి అని అందరికీ కూడా తెలిసిపోయిన విధంగా ఆమె ప్రవర్తించింది. ఈరోజు సవితనే అడుగుతున్నాను, చూడమ్మా నువ్వు చూపించింది ఇది, ఏది కూడా వర్క్లో ప్రోగ్రెస్ జరగలేదన్నావు. మళ్ళా ఇదే స్థలంలో ఈ సిక్స్టీ ఎయిట్ ఎకర్స్లో విత్ లొకేషన్, లాటిట్యూడ్, లాంజిట్యూడ్ ఎవరన్నా మేధావులు వచ్చి తీసుకున్నా కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అనేది జరిగింది కదా, ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అనేది మనం చూపించవచ్చు కదా, ఎందుకు చూపించలేకపోయినావు? అంటే ప్రజలందరికీ కూడా నువ్వు అబద్ధాలు ఎందుకు చెప్పినావు? నువ్వు అబద్ధాలు అయితే కన్నార్పకుండా అబద్ధాలు చెప్తావని పెనుగొండ ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే మెడికల్ హాస్పిటల్ విషయంలో ఈ రోజు మొన్న మీరు ఇచ్చిన స్టేట్మెంట్లో ఎందుకు నువ్వు ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు అని చెప్పి కేవలం ప్లింత్ బీమ్లో ఉన్న కండిషన్లో ఉన్న ఒక పరిస్థితిని నువ్వు చూపించినావంటే, నువ్వు నిజంగా మంత్రిగా ఉంటూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అబద్ధాలు నువ్వు చెప్తున్నావంటే ఇంకా మంత్రి స్థానంలో ఉండే అర్హత అసలే నీకు లేదు. వెంటనే నువ్వు రాజీనామా చేయాలి. ఎందుకంటే ఒక మంత్రి స్థాయిలో ఉంటూ క్యాబినెట్లో ఆ రోజు నువ్వు ఉన్నావు, చంద్రబాబు నాయుడు గారు జరిపిన క్యాబినెట్లో నువ్వు ఉన్నావు, క్యాబినెట్లో నువ్వు సంతకం పెట్టి పెనుగొండకు ఈ మెడికల్ హాస్పిటల్ అనేది రాకుండా చేయాలి అనేది నీ మనసులో ఉంది కాబట్టి సంతకం పెట్టించినావు. నువ్వు ఒక్క క్యాబినెట్ మినిస్టర్గా ఉంటే ఎట్లా ఆమోదించినావు? నువ్వు ఆ రోజు చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు గారికి, లేదు చాలా బీద సాద ప్రజలందరూ ఉన్నారు, టూ ప్లస్ వన్ ఇప్పుడు ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ జరిగినాయి, ఇవన్నీ ఆపే పరిస్థితుల్లో ఉండదు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో మేము ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేము బాగా చేస్తామని మీరు చెప్పినారు కూడా. ఈ రోజు మీరు ఎందుకు అబద్ధం చెప్పినావు? నువ్వు మంత్రి స్థాయిలో ఉంటూ బీసీ శాఖ మంత్రిగా ఉంటూ కనీసం బీసీలందరికీ కూడా పెన్షన్ ఎప్పుడు ఇస్తామనే డేట్ కూడా నువ్వు చెప్పకుండా డేట్ చెప్పే ఒక పరిస్థితిలో కూడా నువ్వు లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అనే స్థితిలో నువ్వు ఉన్నావంటే, అబద్ధం చెప్పే స్థాయిలో నువ్వు ఉన్నావంటే నీ మంత్రి పదవికి వెంటనే రాజీనామా పెట్టు. అంటే చంద్రనాయుడు గారు మెప్పు పొందేదానికి నువ్వు అబద్ధం చెప్తున్నావంటే ఈ ఒక్క ప- ఏ చైర్లో నువ్వు ఈ మంత్రి పదవిలో నువ్వు కూర్చున్నావో అది శాశ్వతం కాదు. నువ్వు ఈ మెడికల్ కాలేజ్ అనేది గవర్నమెంట్ గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేస్తూ ప్రైవేటైజేషన్ అనేది ఆపి గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేసి ఇది పేద సాదా ప్రజలందరికీ అందుబాటులోకి వస్తే మాత్రమే ఖచ్చితంగా నీకు విలువ ఉంటుంది. లేదంటే నీ రాజకీయ సమాధి ఇక్కడి నుంచినే స్టార్ట్ అవుతోంది అని సవితకు మేము హెచ్చరిస్తున్నాం.